మా ఆలీ గారు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆరోగ్య డైట్ ప్రారంభించారు. సార్, ఆరోగ్య డైట్ ప్రారంభించాలని మీకు ఎందుకు కోరిక?
ఏముందండి, ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఎంత డబ్బు ఇస్తే అది తిరిగి రాదు కదా.
ఆ.
మనం నలుగురికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. నా ఇంట్లో కూడా చాలా మంది పెద్దోళ్ళు ఇంటి భోజనం ఇంటి భోజనం అంటుంటారు. మీ ఇంటికాడ నుంచి వచ్చేది మా ఇంటి భోజనం.
అంతే అంతే.
సో అది తీసుకొని బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. ఏది పడే అది తెలియస్తే సైజులు ఎలా పెరుగుతాయో తెలుసు. ముఖ్యంగా యాక్టర్కి అది అవసరం. నేను ఎంత పెద్ద సినిమాకి వెళ్ళినా, ఏ కంట్రీ వెళ్ళినా కూడా హోటల్లో తిన్ను. అంతగా ఆకలేస్తే నేను తినేది ఓన్లీ కర్డ్ రైస్.
ఓకే.
లేదు అక్కడ ఇడ్లీ దోశ ఏదన్నా ఉంది అంటే ఇడ్లీను కొంచెం సాంబార్ తెప్పించుకుంటా, అది తినేస్తా.
కానీ బయట అలా ఉండదండి.
ఉమ్.
ఆలీ గారు ఎరగదీసేస్తారేమో అనుకుంటారు.
యాభై అలా లేదు.
ఎంత జాగ్రత్తగా ఉన్నారంటే, మేము యాక్చువల్గా మన డైట్ ఇచ్చే ముందు బ్లడ్ రిపోర్ట్లు చూస్తామండి. ఆశ్చర్యం వేసింది నాకు, ఎందుకంటే అన్నీ చాలా బాగున్నాయి. వెయిట్ ఒకటే తగ్గించాలి. మన ఆరోగ్య డైట్కి వచ్చి నన్ను ప్రోత్సహించి ఈ రోజున ఆయన ఆరోగ్యంగా ఉంటూ ఆరోగ్య డైట్ ప్రారంభించారు. ఈయన ఆరోగ్యంగా ఉంటూ అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ, ఆహారం మాది, ఆరోగ్యం మీది, ఆరోగ్య డైట్.